న్యూస్ కర్నూలు ఫ్యామిలీ కోర్టు సంచలన తీర్పిచ్చింది. తండ్రి కొడుకులకు ఉరిశిక్ష, తల్లికి యావజ్జీవ శిక్ష విధించింది. గతేడాది మార్చిలో తల్లి కూతురు హత్య కేసులో ఈ తీర్పు వెలువరించింది. పెళ్లైన పద్నాలుగు రోజులకే రుక్మిణి, ఆమె తల్లి రమాదేవి కర్నూలు చింతలముని నగర్లో దారుణ హత్యకు గురయ్యారు. ఈ కేసులో రుక్మిణి భర్త శ్రవణ్, మామ వరప్రసాద్, అత్త కృష్ణవేణే నిందితులుగా తేలింది. శ్రవణ్, వరప్రసాద్లకు ఉరిశిక్ష, కృష్ణవేణికి యావజ్జీవ శిక్ష విధించింది కర్నూలు కోర్టు.
ఫాస్ట్ ట్రయల్ నడిపించాలనే ఉద్దేశంతో ఇది చాలా పాశవికంగా చంపారు. పిల్లల్ని, ఇద్దరు ఆడపిల్లల్ని అమానుషంగా హత్య చేసి చంపేశారని చెప్పేసి అంటే మేడం గారు కూడా మేము అడిగిన దానికి రిక్వెస్ట్కి కనికరించి ట్రయల్ షెడ్యూల్ ఇచ్చారు. ట్రయల్ షెడ్యూల్ని ఇమీడియట్గా స్టార్ట్ చేసి సాక్షులను కూడా పకడ్బందీగా ఎక్కడా ఎవరు కానీ డివేట్ కాకుండా అందరినీ సాక్షుల్ని పిలిపించి సాక్ష్యాన్ని చెప్పించి ఈరోజు మేము పడిన కష్టానికి ఫలితంగా ఫోర్త్ ఏడీజే జి ప్రతిభాదేవి మేడం గారు, ఆనరబుల్ జడ్జి గారు ఏ వన్ అండ్ ఏ టూకి హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది అండ్ ఏ త్రీకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ జరిగింది. సో ఈ ఈ యొక్క శిక్ష మిగతా వాళ్ళకు కూడా కనువిప్పుగా కలు కలుగుతుందని చెప్పేసి నేను భవిష్యత్తులో కూడా ఇలాంటి అకృత్యాలు బయట రాకూడదు, జరగకూడదు అనే ఉద్దేశంతో అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సెంటర్ పాయింట్ కాదు సెంటర్ అంటే సెంటర్ పాయింట్ వన్స్ టీ అనేది వస్తే ఆటోమేటిక్గా టీ అనేది ఆటోమేటిక్గా వన్స్ ప్యానల్.